పెసరపప్పు టోస్ట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన పెసరపప్పు 1 కప్పు, బ్రౌన్ బ్రెడ్ స్లైసెస్ 5, పుల్ల పెరుగు పావు కప్పు, క్యాప్సికమ్ ముక్కలు 2 టేబుల్ స్పూన్లు, క్యారెట్ తురుము 2 టేబుల్ స్పూన్లు, అల్లము తురుము 1 టేబుల్ స్పూను, పచ్చిమిర్చి ముక్కలు 1 టేబుల్ స్పూను, మేగడ 1 టేబుల్ స్పూను, పుదీనా ఆకులు కొద్దిగా, పసుపు కొద్దిగా, వంట సోడా కొద్దిగా. ముందుగా నానబెట్టిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసేసి అందులో కొంచెం గట్టి పెరుగు వేసేసి పెసరపిండి అట్లా రుబ్బి పెట్టుకుంటాం. దాన్ని ఒక బౌల్లో తీసుకుని అందులో కొద్దిగా వంట సోడా వేసేసి నిమ్మరసం వేసేస్తాం. పసుపు, అల్లము తురుము, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనాకు. ఈ పెసరపిండిలో వీటన్నిటినీ కలిపేస్తే ఆ పిండి టేస్ట్ బాగుంటుంది వెజిటబుల్ కాంబినేషన్తో. మనం తీసుకున్న హోల్ బ్రెడ్ స్లైసెస్కి స్పూన్తో చక్కగా ఆ పెసరపిండిది శుభ్రంగా అట్లా లేయర్ లాగా వేసేసి నాన్ స్టిక్ పాత్ర పైన అట్లా బోర్లించేస్తాం. మరి పెసరపిండి కాలాలి కాబట్టి అట్లా బోర్లిస్తే పిండి కొంచెం గట్టిగా ఉంటే పడిపోకుండా కారిపోకుండా ఉంటుంది. తర్వాత బ్రెడ్ స్లైస్ పైన కూడా అట్లా ఒక లేయర్ లాగా పెసరపిండిని వేసేసి అడుగున ఒకవైపు కాలిన తర్వాత మెల్లగా దాన్ని తిరగేసి మరోవైపు కూడా కాలుస్తాం. కొంచెం మేగడ రాసుకుంటే కూడా బ్రష్తో చాలా బాగుంటుంది. హై ప్రోటీన్ టోస్ట్ అని చెప్పొచ్చు అన్నమాట ఇది.